మీకు దయచేసి మీ గ్రామ ప్రజలకు అందరికీ దయచేసి మేము కోరుకునేది ఏంటిదంటే, మాకు ఇల్లు లేవు, ఉండడానికి ఇల్లు లేవు, మాకు ఇల్లు కావాలని మీ అందరికీ దయచేసి మా దయచేసి చెప్తున్నాము.
మాకు ఇల్లు లేవు,
కావున మీ పెద్దవాళ్ళందరూ కలిసి మాకు దయచేసి మాకు ఇండ్లు శాంక్షన్ చేయవలసి కోరుతున్నాము. మా ఇండ్లకి వెళ్ళి నీళ్లు పోయి ఇండ్లు కూలిపోయినాయి, మమ్మల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో ఉంచిండ్రు గ్రామ పెద్దలందరూ కలిసి. మరి కావున మాకు ఇప్పుడు ఎలాంటి సౌకర్యం లేదు. ఇక్కడ మేము ఉన్నాము, ఖాళీ తిండికి తిననీకి కాదు, మాకు పండనికి ఇల్లు లేదు, ఉండనీకి జాగా లేదు. మాకు కావాల్సిన ఒక ఇల్లు శాంక్షన్ చేయమని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
మాకు కూడా ఇల్లు లేదు. మాది రేకులు ఆ పీతరాకు వచ్చి మొత్తం కొట్టుకుపోయడం జరిగింది. దానికి నిన్న ట్రాక్టర్ ట్రాక్టర్ అడ్డం పండుకొని గొడవ చేస్తే ఒక నాలుగు ట్రిప్పులు పోసిర్రు.
మళ్ళా వస్తాం.
అయినా సరే నాకు మాత్రం ఆ రేకులతో భయం భయంకరం ఉంది. ఇల్లు వచ్చినాక కూడా, పేరు వచ్చినాక కూడా దాన్ని కొట్టేయడం జరిగింది.
కొట్టేసిర్రు
మీరు దయచేసి పెద్దలకు అక్కడ దాకా చేరి మీరు ఏదన్నా మాకు ముగ్గు పోపిచ్చి ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.
నువ్వు మూడు లక్షలు తీసుకొచ్చినా అని చెప్పేసి అన్న, అంటే అప్పు చేసుకుంటా అది
అప్పు చేసి నేను కూడా అప్పు చేసి
మూడు లక్షలు బాగా చేసి పెట్టుకున్నాం ఇల్లు శాంక్షన్ అయితే అంటే, కానీ ఇప్పటికి ముగ్గు వేయలేరు.
నేను ఇప్పటికి
నేను దాన్ని చార్జ్ చేయలేను.
నాకు కూడా రెండు లక్షల బాకీ అయింది.
మళ్ళీ అలా పైసలు వాళ్ళకి ఇచ్చేసినప్పుడు లక్ష రూపాయలు ఉన్నాయి. స్టార్ట్ అయ్యింది.
అట్లా ఉన్నాయి, ఇయ్యలేను. ఇంటి కట్టుకుంటారు.
స్టార్ట్ చేయడానికి కాదు.
అయితే లోకల్ నాయకులకు లోకల్ నాయకులు ఏంటంటే విజ్ఞప్తి ఏంటంటే, మన వాళ్ళు ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఇప్పుడు ఉండడానికే ఇల్లు లేదు కాబట్టి మీరు కొద్దింత దయ దయ తలచి ఇప్పుడు ఆయన భార్య పిల్లల్ని నిడిచిపెట్టేసి నేను చచ్చిపోతా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు.
నేను కూడా మంద తాగుతా, నేను కూడా మంద తాగుతా.
ఇల్లు లేదు, ఏమీ లేదు.
మన పది మంది తాగుతా.
ఘోరంగా ఉన్నది మా బతుకులు. అయితే మా ఒక్కొక్క బిడ్డే హాస్టల్ హాస్టల్ నీళ్ళు వచ్చినాయి. ఈ నిన్న తోలుకొచ్చిన మరి అందరు బతుకైతుంది సార్. అంత దయచేసి మీరు మీ దయ వలన అందరు ప్రేమించి మమ్మల్ని మాకు ఇల్లు ముగ్గు పోయి
ఎవ్వరు
దయాభక్తి పోసరా ముగ్గు మీ దయ ఉంటే పోయిరి, లేకుంటే గైసావు
జాగాలు ఉన్నాయి
ఇంతకుముందు నా
మిమ్మల్ని ఆగి మీ పేరు మీద చచ్చిపోతాం.
పేరు మీద
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
అందరి పేరు మీద దయచేసి
గన్నెనే వస్తాము. కిరాయిలు మాకు దొరకాయి, మాకు వెళ్ళము,
కూలి ఇస్తాము. ఆ ఆనాడు మాత్రం లీస్టు రాసుకొని పెట్టుకొని చచ్చిపోతాం తల్లి.
మా కిరాయిలు ఉండు ఉండంటే ఇప్పుడు అందరు
సారు, మీ కాలు మొక్కుతా, మీ దండం పెడతా. ఇక్కడ ఉన్న లీడర్లు అందరి కాలు మొక్కినా కానీ మాకు ఏ పరీక్ష జరగలేదు.
బతుకమా బతుకమా అంతే ఒకటి నిర్ణయం అందరి పాదాల ధర్మాన
దయచేసి నేను చెప్తున్నా.
నేను జాగా జాగా తీసుకొని రేట్లు వేసుకోవడం జరిగింది.
సాయం చేయరు అంతే.
అప్పు అయింది.
మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు, కూలిపోస్తుంది.
చెప్పు, నువ్వు చెప్పు.
ఆయనను పట్టుకొని ఎటు తిరగనీకి అవకాశం లేదు. నాకు చిన్న పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో వచ్చి ఉంచిన గవర్నమెంట్ వాళ్ళే ఉంచారు.
మళ్ళా ఇప్పుడు గర్వైంది కదా, మళ్ళా
ఇప్పుడు అందరికీ నమస్కారము. మమ్మల్ని ఎట్లా సాయం చేస్తారో చెయ్యండి. కూలిపోయింది ఇల్లు.
కారం, పప్పు, నూనెలు అవన్నీ వరదలు కొట్టుకపోయినాయి.
అందరికీ
అంటే ఇప్పుడు పోయి ఏమనుకుంటున్నాం మేము?
అందరికీ ధన్యవాదాలు.
ఎన్నో కొన్ని సాయం చేయండి మాకు. ఏడుండాలి ఇప్పుడు పోయి? అదే గుల్పోయిన ఇంట్లోనే కదా మేము ఉండుడు.
ఆడ ఉండడానికి ఏం లేదు.
మరి తావు లేదు మాకు. బాగా అందుకే మా ఇల్లు వచ్చి అంతా ఎంఆర్ఓ ఎండి అంతా వచ్చి చూడుండ్రి.
నాకు లక్ష రూపాయల
మరి బాగా అందుకే ఉంది, బాగా నడుమంటే నీళ్ళైనాయి, తిందామంటే తిండి లేదు, ఏమీ లేదు.
ఎక్కడి నుంచి రావు? బియ్యం ఇయ్యమంటే కూడా నవర పోతలేరు బియ్యం. అరకచ్చుకొని
పది కిలోల బియ్యం పోయి మన పోసిన లేరు ఈడ ఈ ఊళ్ళే.
ఆయన మాట్లాడు.
అయితే నా ప్రజ మన ఏదున్నా సరే ఇప్పుడున్న నాయకులకు చెప్పే చెప్పదలుచుకున్నది విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, వీళ్ళందరి తరపు నుంచి మనకు వీళ్ళు ఇప్పుడు చ- మేము సావా రేవా రకం అంత ఆలోచనలు ఉన్నారు వీళ్ళు. కా- కాబట్టి కొద్దింత ఆలోచించుకొని, ఆ, కాబట్టి మీరు అందరు కొద్దింత ఆలోచించుకొని
నేనైతే ఖచ్చితంగా చచ్చిపోతాను. ఉంది, పిల్ల ఉంది నాకు.
కాబట్టి ఆల్రెడీ ఆయన గ్రూప్ లో ఆయన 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 ఆల్రెడీ గ్రూప్ లో పెట్టిండు, నేను చనిపోతా అని చెప్పేసి అని కూడా గ్రూప్ లో పెట్టడం కూడా జరిగింది.
బాకైనా
దానికి దానికి ఎవరు కూడా మళ్ళీ సమాధానం కూడా ఇవ్వలేరు, మళ్ళీ తిరిగి కూడా సమాధానం ఇవ్వలేరు. సరే ఏదున్నా సరే నాయకులు దీంట్లో ఏ రాజకీయం చేయకుండా ఎవరికైతే లేని వాళ్ళకు ఉన్నారో వాళ్ళ కంపల్సరీ ఇల్లు శాంక్షన్ చేయాల్సిందిగా మ్, మేము ఇది ఒకటే వాళ్ళు కోరుకునేది కూడా గదే. వాళ్ళు మేము మాకు- మాకు ఏదో కావాలా, మాకు ఏదో రా- మాకు రైస్ బియ్య బ్యాగ్ తీసుకొచ్చి అని అనట్లే. వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళకి రెక్కలు ఉన్నాయి, వాళ్ళకి ఉండవు.
ఉన్న జాగాలో ఇంత ముగ్గు వచ్చి ఇల్లు కట్టుకుంటాం.
అయితే వాళ్ళకు ఏంటంటే వాళ్ళు కష్టం చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళు పని చేసుకుంటారు, బతుకుతారు. లేదు ఈ అట్లే భారీగా వర్షాలు ఉన్నాయి అంటేనేమో ఓకే, అది వేరే విషయం అనుకో. ఇప్పుడు వర్షాలు తగ్గినాయి, అన్ని తగ్గినాయి, వాళ్ళకి ఇల్లు కావాలని చెప్పేసి అంటారు. ఇండ్ల లీస్ట్లో వాళ్ళ పేరు లేదు అని చెప్పేసి అని కూడా మాట్లాడుతున్నారు, పేరు ఉన్నాక కూడా తీసేసిర్రు అని కూడా మాట్లాడుతున్నారు. మరి ఈ రాజకీయాలు అనేది కరెక్ట్ కాదు, కొంచెం ఆలోచించ ఆలోచించాల్సిందిగా మంచిగా నేను మనం చేస్తున్నాం.
ఇంకొకటి రిక్వెస్ట్ నేను చెప్తా.
ఆ, సరే
ఇప్పుడు రే మొన్నటిదాకా నాకు జాగ లేదు, ఇల్లు లేదు, జాగ లేదు, భూమి లేకుండే. దానికి మళ్ళా నేను పైసలు పెట్టి అప్పు చేసి జాగ తీసుకున్నా. జాగ తీసుకుంటే కూడా నువ్వు మొన్నటిదాకా లీస్ట్లో అమ్మ నీకు జాగ భూమి లేదని పెట్టినావు కదా, ఇల్లు లేదు ఏం లేదని పెట్టినావు కదా అని చెప్పేసి ఇప్పుడు ఏమంటున్నారు అంటే, నా ఇప్పుడు జాగ తీసుకొని మొ- మొన్న- మొన్న రెండు లక్షలు జా- పెట్టి జాగ తీసుకున్నా. తీసుకొని అప్పుడు అప్పుడు కులపోళ్ళు ఇట్లా వెళ్ళ కొడితే ఆయన తార గుడిసేసి రేకులు వేసుకున్నా. ఆ రేకులలో నీళ్ళు వస్తే కూడా కనీసం ఏ- చూసుకుంటా పోయారు కానీ ఎవ్వరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవ్వరు పట్టించుకోలేరు. అయినా సరే నాకు ఇప్పుడు నా పిల్లల్ని పట్టుకొని ఉంటున్నా ఒంటరిగా. నేను ఖచ్చితంగా నా పిల్లలు నేను చచ్చిపోతాం. నాకు ఒంటరి మహిళ పింఛను కూడా ఇప్పటికి పదేళ్ళ పదిహేను ఏళ్ళ దినం అవుతుంది ఒంటరి మహిళ పింఛను రాదు.
ఇది మన ప్రజాపాలన కంపల్సరీ.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే ఏమన్నది ఫస్ట్ ఇండ్లు జాగాలు ఉన్న వాళ్ళకే ఇండ్లు అమ్మ, జాగా లేని వాళ్ళకు లేదు అని సెక్రటరీ మేడం కాడికి వచ్చింది. సెక్రటరీ మేడం వస్తే ఏమన్నది?
మాకేం వచ్చి మమ్మల్ని ఇళ్ళలో కొమ్మంటారు కదా, ఎంతనో కొంతనో మాకు సాయం చేయండి.
సెక్రటరీ మేడం
వాళ్ళు మన సెక్రటరీ సార్, సెక్రటరీ సార్.
దయ భక్తి ఎన్నో కొన్ని ఇయ్యురు మాకు. వెళ్ళిపోతున్నాం మేము సుత్తే స్కూల్లోకి వెళ్ళి అదే పాట ఎన్నో కొన్ని దయచేసి దయచేసి ఊరోళ్ళంతా కలిసి మాకు పదో ఐదో అందరూ దయ- దయచేసి ఇచ్చి కారము పసుపు ఏదో తెచ్చుకొని మా బతుకు మేము బతుకుతాము.
పేపర్ మీద అందరి పేర్లు
మాకు కిరాయిలు ఉండాలంటే మాకు ఉండలేదు. మేము బతుకుతాం. అంతే. బాగా వచ్చిందనుకో సస్తాం, ఎట్లయితే సస్తాం. ఒక పేరన్నా ఉంటుంది బెస్ట్
అందరి దగ్గర లడ్డు ఒక పది మంది
తెలుసా?
బాబు
నేను నాకు ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్, లక్ష రూపాయలు అయినాయి సార్. మరి ఇట్లా
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
మీరు మీరు ఏదున్నా సరే మంచి, ఇప్పుడు మనం మంచిగా పోతున్నాం, కంపల్సరీ న్యాయం జరుగుతానే పోతున్నాం, ముందరకు పోతున్నాం.
మంచిగానే సార్. అవును సార్. అవును.
ఓకేనా?
Okay sir.
ఇప్పుడు కంపల్సరీ న్యాయం జరుగుతుంది.
జరగాల.
జరుగుతూనే మేము ఇక్కడ
ఇప్పుడు ఇల్లు- ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇల్లు- ఇల్లు శాంక్షన్ మాత్రం మీకు మాత్రం
జరగాలని ఈడ ఉన్నాం.
కావాలి సార్, కావాలి.
కావాలి.
ఆ కట్టడానికి కూడా మాకు స్తోమత లేదు. డబుల్ బెడ్రూమ్ అయినా ఇవ్వాలి నాకు కట్టడానికి అయితే నాకు డబ్బు లేదు.
ఇది మా పరిస్థితి, దిక్కులేని మేము. ఇరుకుర
నేను లక్ష రూపాయల బాకాయి, నాకు మగ కొడుకు లేరు, నాకు సంసారం లేదు, నాకేం లేదు.
పనికి పోతలేదు ఇప్పుడు.
ఇప్పుడు నాకు సంసారం లేదు, నాకు మగ కొడుకు లేరు, నాకు లక్ష రూపాయల బాకైంది, నాకు ఆపరేషన్ అయింది. అయినా సరే నేను ఆ రంగంలో దిగినా ఇప్పుడు లక్ష రూపాయల బాకైంది. నేను కట్టే స్తోమత కూడా లేదు. నాకు డబుల్ బెడ్రూమ్ అయినా సరే ఇప్పియాలి. ఆ డబుల్ బెడ్రూమ్ అయినా సరే నాకు ఇప్పియాలి, అంతే ఇక.
కట్టేట ఓపిక లేదు.
లేక నాకు నాకు కట్టేదా నాకు ఇప్పుడు నా- ఆడ మన ఆడ మనిషికి
ఇది సదాశివ నగర్.
పెద్ద మనుషులు అందరూ వచ్చి మాకు దయచేసి మీరందరూ మాకు సాయం చేయమని కోరుతున్నాము.
ఎవడు బాకీ నమ్ముతాడు? ఎవడు బాకీ నమ్ముతాడు? ఆడ మనిషికి దండం చేస్తాము.
సర్పంచ్ కానీ,
ఆఖరికి పది మంది తాగేనా?
లంచం ఇవ్వమని
ధన్యవాదాలు
ఇక అంతకంటే ఎక్కువ మాకు ఓపిక లేదు.
నాకు ఆడబిడ్డ ఉంది.
కాంటే చెట్టుకు తాడేట్టుకు
లేదు.
మూడు నెలల బాకీ మిత్తులు కట్టుకుంటూ ఉంటున్నాం ఇప్పటిదాకా. మూడు లక్షలకు బాకీ మిత్తులు కట్టుకుంటూ ఉంటున్నాము.
లక్ష రూపాయలు
ఇంకో చేసుకున్న బాకీ
ఇచ్చేసినాం సార్, మరి ఇచ్చేసినాం.
తప్పుతుందా?
అయితే ఇది సదాశివ మండలం, ఆ విలేజ్.
న్యాయం జరుగుతూనే ఇళ్ళకెళ్ళి పోతాం.
మా మా విలేజ్ నుంచి మా నాయకులకు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే.
లేకపోతే ఇళ్ళనే.